V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
రాష్ట్రానికి జగన్ ప్రభుత్వం పీడ విరగడై ఏడాది, సుపరిపాలన మొదలై సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించారు. గత ఐదేళ్ల పాటు పాలించిన ప్రభుత్వం పీడ ఎప్పుడు పోతుందా అని ఎదురు చూసిన ప్రజానీకానికి ఏడాది క్రితం ఇదే రోజు ప్రజలు ఇచ్చిన తీర్పుతో గత పాలకులకు ఫిలమెంట్లు రాలిపోయాయి. అతి దారుణంగా పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. అంటే గత ప్రభుత్వ పాలన ఒక పీడ కలలా భావించారు ప్రజలు. ఈ ఏడాది సుపరిపాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణుల సుపరిపాలన అప్పుడే సంవత్సరం అయ్యిందా అన్నట్లు ఉంది ప్రజలకు. మరోవైపు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో రైతులు తాము పండించి ప్రభుత్వానికి విక్రయించిన ధాన్యానికి నలభై ఎనిమిది గంటల్లోనే నగదు పొందటం, ఉచిత గ్యాస్, రేషన్ షాపుల ద్వారా రేషన్ బియ్యాన్ని పొందటం లాంటి వాటితో ప్రజలు ఆనందంగా జీవిస్తున్నారు. గత ఏడాది ఇదే రోజు నాగార్జున యూనివర్సిటీలో కౌంటింగ్ పూర్తయి భారీ విజయంతో గెలుపొందిన నాదెండ్ల మనోహర్కు అడుగడుగునా నీరాజనాలు పలికారు తెనాలి నియోజకవర్గ ప్రజలు. ప్రస్తుతం ఏడాది పూర్తయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాలతో తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో సంబరాలు చేశారు. కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి రాష్ట్రానికి పట్టిన వైకాపా పీడ విరగడై సుపరిపాలన మొదలై సంవత్సరం అయిందని, ఈ సందర్భంగా సంక్రాంతి, దీపావళి పండుగలు ప్రతిబింబించేలా రంగురంగుల ముగ్గులతో దీపాలు వెలిగించి టపాసులు కాల్చి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కారం పొడితో కదిలిన చెల్లె రోకలి బండలు ఎత్తిన పల్లె,
కారం పొడితో కదిలెను సెల్లె, రోకలి బండలు ఎత్తిన పల్లె.
ఉప్పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు.
పెనలా కదిలెను ఊరూరు, ప్రభుత్వానిపై చేసెను పోరు.
నియంత పాలన నిలువున కూల్చగా నిప్పు కణికలై నిగ్గు తేల్చగా సింగమల్లె మన ఆంధ్ర పల్లెలు జంగు నడిపిరి కూలి తల్లులు. జాగో రే జాగో కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
జాగో రే జాగో కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
దుక్కి దున్నిన రైతు నాగలి ఉక్కి పిడికిలై ఎగిసినాదిరా, గడ్డి కోస నిరుపేద సెల్లలు గండ్రగొడ్డలై లేసినాదిరా.
గండ్రగొడ్డలై లేసినాదిరా.
చెమట చుక్కల చెలిమి చేసిన శ్రమజీవులు అగ సైరనూదరా, కార్మిక కర్షక అక్కలు అంతా కథన మందున ఖడ్గమాయరా.
కదన రంగమున ఖడ్గమాయరా.
తిరుగుబాటుకు తిలకం దిద్ది వీరవనితల పౌరుషమద్ది, ఆడబిడ్డలే ఆయన సిద్ధం, సర్కారు మీద చేయగ యుద్ధం. జాగో రే జాగో కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
జాగో రే జాగో కదిలిందిర జనసేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
ఆడబిడ్డలంతా అరే అక్కై మండేనా, పవనన్న దండులోనా జెండై నినదించేనా.
ఓ ప్రజాక్షేమమే గాలికి వదిలి పదవుల వ్యామోహంలో మెదిలి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఆడుతున్నారు చూడరగాట. అడుగడుగున పడగ వినీతి కోనరాదు కోస్తైనా నీతి అక్రమ సంపాదననే ధ్యేయం నీట మునిగిపోయింది న్యాయం. ఓ దోపిడి దొంగల భరతం పట్టగా సర్కారుకు గరి కోరి కట్టగా శివంగులైనరు ఆడబిడ్డలు సింహ గర్జనై మన ఆంధ్రాలో. జాగో రే జాగో కదిలింది జనసేన, జనజాతరలో నేడు రణగర్జన చేసేనా.
జాగో రే జాగో.
వర్ధిల్లాలి నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల రిజల్ట్స్ ఈ పాటికి పూర్తయిపోయి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో స్థాపిస్తున్నామని ప్రజలందరికీ అర్థమైపోయిన తర్వాత జనసేన పార్టీ సాధించిన విజయం విజయం ప్రపంచంలో ఇప్పటిదాకా ఏ పార్టీ కూడా సాధించినది. నూటికి నూరు శాతం సభ్యుల విజయంతో ఘన విజయాన్ని సాధించాము. ఏ విధంగా అయితే నాయకులందరూ కూడా సమైక్యంగా పోరాడారో అదేవిధంగా అన్ని పార్టీల కార్యకర్తలు, అన్ని పార్టీల వీర మహిళలు, ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాగైనా సరే ప్రభుత్వాన్ని, ఆ రోజు అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని దించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకురావాలి అనే ఒక దృఢ లక్ష్యంతో ఎన్నికల్లో పాల్గొనడం వల్ల ఎన్నడూ రాని మెజారిటీ పార్టీలకి ఒక్కొక్క అభ్యర్థి ముప్పై నుంచి డెబ్బై వేల మెజారిటీతో విజయం సాధించారు అంటే అది మొత్తం కూడా కార్యకర్తల, నాయకుల, ప్రజల సమిష్టి విజయంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. గడిచిన సంవత్సరం నుంచి ప్రభుత్వం మారిన తర్వాత మనం గమనిస్తున్నాము, ఏ విధంగా అయితే రోడ్ల పరిస్థితి గత ప్రభుత్వంలో ఉందో నేడు మనం రోడ్ల పరిస్థితి చూస్తున్నాము. అదేవిధంగా గంజాయి ఏ విధంగా రాష్ట్రంలో రాజ్యం ఏలిందో ఆ గంజాయి మూకలందరినీ కూడా అరికట్టి ఈరోజు ప్రశాంతమైన వాతావరణంలో కుటుంబాలను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రక్షించింది, యువతను రక్షించింది. మరి రాబోయే రోజుల్లో ఏదైతే హామీలను ఇచ్చి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అన్ని హామీలను కూడా నెరవేర్చాలనే ఒక ముఖ్య ఉద్దేశం ముఖ్య ఉద్దేశంతో రాజకీయ నాయకులైనటువంటి మా నాయకులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే బీజేపీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విజయానికి సహకరించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క పౌరుడికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ దినం శుభాకాంక్షలు. అలానే ఓటేసే ప్రతి ఓటర్కి పేరు పేరున ధన్యవాదాలు. లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసుకుంటే ప్రజలు ఎంత ఫెడప్ అయిపోయారంటే పరిపాలనతో వాళ్ళ ఏ ఏ పదాలైతే వినకూడదో నాయకుల ద్వారా అలాంటి పదాలు వినటం జరిగింది. బూతుల పదాలు, దుర్భాష వాక్యాలు ఇలాంటివి విన్నారు. ఏ పాలన చూడకూడదో అట్లాంటి పాలన చూశారు. ఇలాంటి ఒక రౌడీజము, తర్వాత కక్ష సాధింపు రాజకీయాలు ఇలాంటివి చూసి వాళ్ళకి ఒక భయం కలిగింది. నెక్స్ట్ మళ్ళీ ఇదే గవర్నమెంట్ వస్తే మన పరిస్థితి ఏంటి, మన పిల్లల పరిస్థితి ఏంటి, రాష్ట్రం ఎక్కడికి వెళ్ళిపోతుంది అనే భయంతో ఒక విజనరీ లీడర్ కోసం వాళ్ళు చూడాలనుకొని మన కూటమి గవర్నమెంట్లో చూసుకుంటే ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్లో ప్రతి ఒక్కరు ఎంతో విజనరీ లీడర్స్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ కానీ, లేకపోతే పథకాలు కానీ, లేకపోతే సంపద సృష్టి కానీ, దాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకుంటే ప్రజలకి అందించాలనేది చాలా అవగాహన ఉన్న experienced and educated visionary leaders మన ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు ప్రజలు చూస్తున్నారు. సో ఆ గవర్నమెంట్ రావాలని చెప్పి ప్రజలు ఒక మెజారిటీతో, ఒక రాష్ట్ర చరిత్రలో లేనంత మెజారిటీతో మన ప్రభుత్వాన్ని గెలిపించి ఒక నమ్మకాన్ని, ఒక బాధ్యతని ఇంకా పెంచేటట్టు చేశారు. ఈ పెన్షన్ అమౌంట్ని నాలుగు వేలకు పెంచారు. అండ్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఆరు వేలకు పెంచారు. అండ్ బెడ్ రిడన్ వాళ్ళకి, పర్మనెంట్ బెడ్ రిడన్ వాళ్ళకి పదిహేను వేలుగా చేశారు. మరి ఇచ్చిన వాగ్దానం వాళ్ళు నెరవేర్చారా లేదా? ముఖ్యమంత్రి గారు సంక్రాంతి నేడుకల్లా రోడ్స్ ఎక్కడ కూడా గుంటలు పడకూడదు, నేను ఏ నియోజకవర్గమైనా కారులో వస్తాను, నాకు ఎక్కడ గుంటలు ఉండకూడదు అని అంటే, మీరు ఇప్పుడు ఏ నియోజకవర్గమైనా వెళ్ళండి, ఎక్కడైనా గుంటలు చూస్తారా? అదే గత వర్గంలో చూస్తేనే త్రీ ఫోర్ ఇయర్స్ టైంలో కౌన్సిలర్గా నేను ఉన్నప్పుడు నా ఫోర్ ఇయర్స్ టైంలో ఒక ఇరవై లక్షలు మహా అయితే వర్క్ జరుగుంటుంది. ఇప్పుడు వచ్చిన వన్ ఇయర్లోనే నా వార్డులో కోటి రూపాయల వర్క్ వరకు శాంక్షన్ అయినాయి అండ్ జరుగుతున్నాయి కదా. మరి వన్ ఇయర్కి ఇంత మార్పు అనేది ప్రజల్లో ఇస్తున్నారంటే వాళ్ళు ఎంత ఆలోచన చేసి చేస్తున్నారు. అదొకటే కాదు, లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసుకుంటే పేద ప్రజలు ఏదైతే అన్నా క్యాంటీన్ మీద ఆధారపడే వాళ్ళు ఆ అన్నా క్యాంటీన్ కూడా మూ మూయటం జరిగింది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క పేద ప్రజలకి లేదా కూలీ పని చేసుకునే వాళ్ళకి వాళ్ళందరికీ అన్నా క్యాంటీన్ ప్రతి ఒక్క సెంటర్లో ఓపెన్ చేయడము వాళ్ళకి అందుబాటులో ఉండటం జరిగింది. సో ఇది సుపరిపాలన కాదా? ఇది గుడ్ గవర్నెన్స్ కాదా? సో ఇవాళ నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో క్యాంప్ ఆఫీస్లో చక్కగా సంక్రాంతి సంబరాలు, దీపావళి సంబరాలు మేము అందరం కలిసి జరుపుకున్నాం. చాలా హ్యాపీగా ఉన్నాము. నేను డెఫినెట్గా చెప్తాను, ఎందుకంటే మనోహర్ గారే స్వయంగా ఎన్నోసార్లు చెప్పారు, తెనాలిలో నేను తెనాలిని ఈ ఐదేళ్ళలోపటే నేను గుంటూరు ఎలా ఉందో, విజయవాడ ఎలా ఉందో దానికన్నా అద్భుతంగా తయారు చేస్తాను. సార్ చెప్పినట్టు మీరు చూసిన చూసే ఉంటారు ఇక్కడ ప్రజలు, తెనాలి ప్రజలు పార్కులు కానీ, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, నీళ్ళు ఎక్కడ కూడా వర్షం పడితే నిలబడకుండా ఉండాలి అని అధికారుల్ని బాగా హెచ్చరిస్తూ చేస్తున్నారు. అట్లనే హౌసింగ్ పైన కూడా ఆడవాళ్ళు బాగా ఇబ్బంది పడి ఉన్నారని చెప్పి గత ప్రభుత్వం మిస్టేక్స్ వల్ల, కానీ మనోహర్ గారు దాని మీద అసలు నిర్లక్ష్యం లేకుండా దాన్ని ఎట్లయినా కంప్లీట్ చేయాలి కాంట్రాక్టర్స్ ద్వారా, కాంట్రాక్టర్స్ వెంబటి కూడా పడుతున్నారు. సో ఎక్కడ కూడా మనోహర్ గారు ఎక్కడ నిద్రపోలేదంటే గత ప్రభుత్వంలాగా ఆయన పని చేస్తున్నారు, ప్రతి ఒక్కరితో పని చేపిస్తున్నారు, అధికారులను పరిగెత్తిస్తున్నారు, ప్రజల్ని పరిగె అందరితో చేపిస్తున్నారు. అట్లాంటి గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి ప్రతి రాష్ట్రంలో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా గర్వపడుతున్నాను మనోహర్ గారికి పార్టీలో నేను చేరినందుకు, ఆయన ఆయన కింద కౌన్సిలర్గా ఉన్నదు. సో I'm చాలా హ్యాపీగా ఉన్నాను.
నమస్కారం. ఈరోజు దుష్ట పరిపాలన పేడ విరగడైపోయి సుపరిపాలన ఆరంభమై సంవత్సరం అయిందు అయినందున ఉదయం సంక్రాంతిలాగా ముగ్గులు వేసుకున్నాము. సాయంత్రం దీపావళి పండుగలాగా దీపాలు వెలిగించుకొని టపాసులు కాల్చుకున్నాము. నరకాసురుణ్ణి ఎట్లయితే వధించి దీపావళి చేసుకున్నామో ఈరోజు జగన్ పేడ విరగడై దీపావళి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ ఒక సంక్రాంతి దీపావళి కంటే పెద్ద పండుగలాగా జరుపుకున్నాము. జనసేన అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, మేడం గారు అందరూ మేమంతా వారికి ఎప్పుడూ వారి బాటలోనే నడుస్తూ ఉంటాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా అభివృద్ధి బాగా జరుగుతుంది. అందరూ సంతోషంగా ఉన్నాం. జై జన.
మన ఆంధ్ర రాష్ట్రం ఒక రాక్షస పరిపాలన నుంచి బయటపడి ఈ రోజుకి ఒక సంవత్సరం అయిన సందర్భంగా మన భారతదేశంలో ఉన్న తెలుగు కుటుంబాలు మొత్తం ఈరోజు ఘనంగా దీపావళి పండుగలాగా, మన సంక్రాంతి పండుగలాగా జరుపుకోవటం మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల అందరికీ, భారతదేశంలో ఉండే తెలుగు సభ్యులకు అందరికీ ఇది చాలా పండుగ దినంగా అందరూ జరుపుకుంటున్నాం. చాలా శుభ శుభదినం. అలానే మన కూటమి వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రానికి రానటువంటి ఫండ్స్, అదేవిధంగా నిధులు తీసుకురావడానికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కూటమి మంత్రులు అందరూ ఏక ఏకంగా ఎవరెవరో బాధ్యతలు వాళ్ళు నిర్వర్తిస్తూ ప్రతి నెలకు రెండు మూడు సార్లు ఢిల్లీకి వెళ్ళిటూ వెళ్ళి అక్కడ ఎవరితో కలిస్తే ఏ ఫండ్స్ రావాల్సింది అది ప్రతి ఒక్కరూ పోటీ పడి తీసుకురావటం వలన ఈరోజు మన ఆంధ్ర ప్రజలందరూ రాబోయే ఐదు సంవత్సరాలలో భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ ఒక ఆదర్శమైన రాష్ట్రంగా నిలబడటానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారు. మరి ఆ విషయంలో మన మనోహర్ గారి విషయంలో చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనకి మొదట నుంచి ఆంధ్ర ప్యారిస్ ఎలా ఉండాలో చేసి చూపించాలని ఒక పట్టుదలతో ఉన్నారు. కాబట్టి అది తక్క తప్పనిసరిగా దిగ్విజయ దిగ్విజయం చేస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా చేస్తారు కూడా.
చేశారు. ఇప్పుడు చా ఇప్పుడు చేశారు. ఇప్పటికి వన్ ఇయర్. ఇది కాదు, ఇంకా చేయాల్సింది నాలుగు సంవత్సరాల్లో చాలా ఉంది. అందరికన్నా టార్గెట్ కంప్లీట్ చేస్తారని నమ్మకం మన తెనాలి వాళ్ళకి అందరికీ విశ్వాసం ఉంది. తప్పకుండా చేస్తారు.